స్టార్ పాపకి ఇద్దరికైతే కనుక పేలు పడ్డాయి అబ్బా. ఇది నేను అపోలోలో తీసుకొచ్చాను. సో ఏం కాదంటే ఇది చిన్నపిల్లలు కూడా యూజ్ చేయొచ్చు అన్నారు. వరుణ్ నీకు ఎంతలావు పేలు ఉన్నాయి వరుణ్? చూడు ఇంతలావు, పొద్దునైతే ఇంతలావు చెప్పినాడు. <laughs> సో అప్లై చేయొచ్చా? రారా పదిమా, నువ్వు మీద పడకు వరుణ్, కొంచెం ఉండు. చాలా చాలా లేదు దండి చేసిన.
ఏది? సరిపోతుంది రాజు. ఇట్లా ఇట్లా గిలకొట్టు, అది కూడా చూడాలి ఇప్పుడు లేచి.
ఇంకా కూర్చోమా కూర్చోమా, తొందరగా రెడీ అయింది. సో ఇది 4 సండేలు పట్టేయాలంట. వీళ్ళు ఎప్పుడు వచ్చారబ్బా? ఒక సండే నేను పట్టించేసి డబ్బిచ్చి పంపిస్తాను, పట్టించుకుంటుంది. ఒక రకంగా నా కూతురు కూడా అదృష్టవంతురాలు చూడు, ఇంతమంది పిల్లలునే ఒకరు కూడా ఎప్పుడు ఇట్ట చేయలే.
<laughs> గాడిదంత ఉంటారు, వాళ్ళకేం చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి చేయాలి.
దామా అంటే కాదురా, బేసిక్గా కొంతమంది అబ్బాయిలు కూడా అమ్మాయిలకు కొంచెం సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మహి ఉన్నాడు కదా అబ్బాయి, అబ్బో ఆ జల్లుకు అయితే ఎన్ని ఎత్తాడు రా పిల్లోడు.
వాళ్ళకి ఇంట్లో సిస్టర్స్ అలా ఉంటే అలవాటు అవుతుంది. నీకు ఇంట్లో ఆడదిక్కు లేని సంసారం కదా.
తీమా షోలో వచ్చినానా
సర్లే క్షమించేసే ఈ పుట్టకి మీ నాన్నని.
పట్టించుకోకులే,
ఏం కాదులే,
కొంచెం మిగిలింది నువ్వు కూడా పట్టించుకుంటావు లడ్డు.
నాకు తల్లో పేర్లు లేవు రాజు.
నువ్వు కూర్చుందిరా, కెమెరా వాడి తీస్తాను నేను పట్టిస్తా.
<laughs>
సో మొత్తానికైతే మా వరుణ్ ఎప్పటి నుంచో అడుగుతున్న కళ అండి, వాడికి పోలీస్ యూనిఫామ్ కావాలని. సో దీనికైతే బాగా సెట్ అయింది. మా ఎట్టుంది మా నీ గన్ను? అదే గన్నా ఏ బయటికి పంపిద్దామని అని బయటికి పంపిస్తే కుక్కలు ఎంట పడతాయి అబ్బా. అవుమా కుక్క ఎంట పడుతుంది నిన్ను? కుక్కలు పో పోయి చూపించరా పాపకు, ఫుడ్ చేసి పెట్ట తొందర రారి, షియా బువ్వా చేస్తా సరేనా? ఒరే భోజనానికి రా, తొందరగా తీసుకొని రా పాపని మళ్ళీ.
ఈరోజు
మా చియా తొందర్రా, సాంబారు అది చికెన్ ఫ్రై చేస్తా.
ఏమేం చేస్తున్నావు రాజు?
కానా, నేను కొందరు మెట్టినప్పుడు కుక్కలు కొత్త.
కుక్కలు కడతాయి అందుకోసమే టోపీ వద్దు పో, రాపో. సరే నేను వచ్చి అవకాశం పో సరేనా? ఇది అంట ఎండొచ్చిందంట, వర్షాలు పడి అల్లాడి వస్తున్నాం మేము ఈడ.
అదే కదా,
వర్షము వాన పడుతుంది, ఇదొద్దు,
ఎండ పడుతుంది పెట్టుకుంటా అంటుంది.
ఎండ పడుతుందంట.
ఎందుకుమా?
ఎందుకు ఇది? ఎందుకది? ఎందుకు? లడ్డు కాల్చు, దరిద్రం పోతాయి మనకు. కాల్చు, పోయింది పోయింది లేదు, దబ్బే ఎయ్ ఎయ్ కాల్చు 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 కాల్చు
ఓయ్ ఓయ్ మా నన్ను కాలుస్తావా? నన్ను కాల్చనని చెప్పు, వద్దు అని చెప్పు.
కాల్చేయలేవా, దరిద్రం పోతుంది. కాల్చు కాల్చు
వర్ణు కాల్చేయాలా నన్ను చెప్పు? వద్దు కదా, అదిగో చూడు.
కాల్చలేమో దాన్ని ఫస్ట్ పని కాల్చు.
<laughs> వద్దు నానా అని చెప్పు.
అయిపోయింది అయిపోయింది. ఏం కావాలరా?
Police car.
Police car కావాలనా? పోలీస్ స్టేషన్ కూడా కట్టేయాలనా ఒకటి? పోలీస్ స్టేషన్ వద్దు, పోలీస్ స్టేషన్ వద్దా?
పో నువ్వు, నేను కూలీలో పిలిచా, నేను తాపి మేస్త్రిని పిలిపించి ఒక స్టేషన్ కట్టించినాక చెప్తా సరేనా? ఇప్పుడు పోలీస్ స్టేషన్ కావాలొద్దా? అదే పా అంగ పో.
కానా దో మంది కథ చెప్తారు, పిట్ని పోతుంటారు.
అవునులే, పట్టించుకోకూడదు అట్లాంటి వాళ్ళని.
ఫస్ట్ టైం ఈ 5-6 ఇయర్స్లో ఫస్ట్ టైం రాజుని ఎమర్జెన్సీగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్లాల్సి వస్తుందండి. ఆ ఫేస్ చూడండి ఎట్లా అయిందో.
ఫుడ్ పాయిజన్ అయింది లడ్డు.
అది ఫుడ్ పాయిజనో ఏమో తెలియదు, నాకు తెలిసి దిష్టి తగిలిందిరే.
ఫుడ్ పాయిజన్ లేదు, దిష్టి కాదు, ఫుడ్ పాయిజన్.
ఫుడ్ పాయిజన్ అయితే టమ్మీ పెయిన్ వస్తుంది. నీకు టమ్మీ పెయిన్ వచ్చిందా?
అన్ని పెయిన్లు వస్తున్నాయి, చచ్చిపోయేటట్టుండ నిజంగా.
నిజం చెప్పు.
ఉండు.
ఫుల్ వామిటింగ్స్ అవుతున్నాయి. విడిగా అయితే రాజు వాళ్ళ అమ్మని, వాళ్ళ అవ్వని, స్టార్ పాపని, వరుణ్ గారిని, చిట్టిని అందరిని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఆఖరికి బుడ్డది కడుపుతో ఉన్నప్పుడు సుబ్బుల్ని కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళాను. నేను ఫస్ట్ టైం రాజు హాస్పిటల్కి తీసుకెళ్తే మొన్న నార్మల్ చెకప్ కోసం వెళ్ళాము. ఇంత ఎమర్జెన్సీకి అయితే ఫస్ట్ టైం అనమాట.
ఇప్పుడు నీకేం నీ ఛానల్ పెట్టుకుంటావా వీడియో?
నా ఛానల్ ఏం పెట్టను, నీ ఛానల్లోనే పెడతాను. పేషెంట్ వచ్చాడన్న, ఒక చైర్ అన్న, పడిపోతాడేమో, మళ్ళీ లేపలేను నేను. Thank you. నేను బుర్ర తక్కువ దాన్ని అంటారు ఎట పెడుతున్నాడు అన్న. జాగ్రత్త అన్న, నన్ను బుడిసేపు, నేను పరిగెత్తుతా బయటికి. ఏ నువ్వు డ్రైవింగ్ చేయకు, మా నాన్నకి నేను ప్రస్తుతానికి మిగిలింది నేను ఒక్కదాన్ని.
ఏం కాదులేరా,
వద్దు నేను డ్రైవింగ్ చేస్తాలే రాజు.
పర్లేదురా.
హాస్పిటల్కి పేషెంట్ని తెచ్చి పేషెంట్ని డ్రైవర్ని చేశాను దుర్మార్గురాలని నీ సబ్స్క్రైబర్స్ అందరు నన్ను రేపెడతారు. ఏం తింటావు నైట్కి?
నువ్వు కాసేపు అరచకుండా ఉండు లడ్డు, చాలు.
కర్మగాలి నాకు ఫోన్ చేసినప్పటి నుంచి ఒకటే నాన్ స్టాప్ మాట్లాడుతున్నా. రాజుకు మాత్రం మాట్లాడడానికి ఓపిక రావట్లేదు పాపం బిడ్డకి, చిన్న బిడ్డకి. రాజు పడేస్తావేమో, నేను నడుపుతాలే రాజు, ఎందుకు వచ్చింది గోల మనకి.
ఆరెంజెస్ తీసుకుందామా?
డబ్బులు తెచ్చి ఆరెంజెస్ తీసుకుందాం దా.
ఇక ఆగేది లేదు మెంచ, ఇళ్ళల్ల పోతాంది ఇజ్జత్.
ఆరెంజెస్ ఎట్లా?
150.
150? ఉండు ఒక నిమిషం.
సంతానం మనల్ని మోసం చేస్తున్నట్టున్నాడు నాకు ఎందుకో.
ఎందుకు?
ఏం ఇల్లు కడదాం అనుకో ప్లాన్ ఎత్తున్నాడు ఉండాడు.
50 ఉందా అన్న? అర కేజీ ఇవ్వన్నా, చిల్లర లేదు. ఉండు ఫోన్పే చేస్తా అన్న డబ్బులు. నడపకో అని చెప్తానా.
అడ్డమైన వాళ్ళు బండి నడిపితే నేను ఎక్కను.
నువ్వు రోజు నేను బండి నడిపితేనే ఎక్కుతావు. ట్యాబ్లెట్సా? Thanks అన్న.
అన్ని పనులను అక్కడ మర్చిపోతున్నా, ఆయన తెచ్చిస్తుంటాడు.
అంతే.
నమ్మవేమో గాని అందాల యువరాణి పనిచేసినట్టు ఉంది రోయ్.
ఏంది ఆ ఇంజక్షన్ నిజంగానే 5 నిమిషాలకు పనిచేసిందా?
నిజంగా కళ్ళలో వింతగా నన్ను చూసింది, అదేదో మాయలో నన్నిలా మంత్రమేసింది.
కన్ను కొట్టిందా? నేను పానీపూరి తినొచ్చా.
అవును, ఉల్లిపాయ వాసన కూడా వస్తుంది. తోడా ప్యాస్ దాలినట్టున్నాడు ఆయన.
ఏ చీ.
నవ్వులు వెండి వానాలై నాటుకుపోతుంటే, చెంపలు కెంపునాలై కాంతినిస్తుంటే, ఆ సోయగా నీ సోది ఆపితే చాలు, నాకు ఏమొద్దు.
నైట్కి దద్దోజనం చేయనా రాజు? రాజు ఆరెంజ్ జ్యూసు, దద్దోజనం. ఇంటికి వెళ్ళగానే ఎండి మిరపకాయలు కల్లుప్పుతోటి దిష్టి తీస్తా.
ఓ అబ్బా వద్దయ్యా, ఏదో నాకు ప్లాన్ వేసింది ఇది.
చీపురి చీపురి
ఆ సోయగాని నే చూడగానే
నేను ఒక నిమిషం ఆగు చెప్తా. లేదండి, ఫుడ్ పాయిజన్ అయ్యింది అనుకోండి. ఇప్పుడు రాజు తిన్న ఫుడ్డే నేను కూడా తిన్నాను. Point number 1. Point number 2 ఏంటంటే తనకి టమ్మీ పెయిన్ లేదు. ఫుడ్ పాయిజన్ అయితే కడుపులో విపరీతమైన నొప్పి వస్తుంది.
విపరీతంగానే తిప్పింది నాకు కూడా.
తిప్పడం వేరు, నొప్పి వేరు.
ఒరే పడమర కొండల్లో పడుకున్న సూర్యుడు నాకు దిశ తగిలిందే అంటే ఏంటి నీ ఉద్దేశం ఇప్పుడు?
నీకు దిష్టి తగిలింది. అంటే ఇప్పుడు నేను చింపిరి జుట్టేసుకొని పాత బట్టలు వేసుకొని ఫేస్కి పౌడర్ లేకుండా అలా తిరుగుతున్నా కదా, నువ్వేమో మంచిగా బాగా నీట్గా తిరుగుతున్నావు. సో ఇద్దరిని పక్క పక్కన చూసేతలకి నువ్వు అందంగా కనిపించుంటావు, అందుకే నీకు దిష్టి తగిలింది.
సరే నీ లడ్డు నైట్ నన్ను చూసుకోవడానికి ఒక మంచి ఆంటీని సెట్ చేయాలి లడ్డు నాకు.
మళ్ళీ నైట్ నేను చూసుకుంటాలే రాజు.
చే ఆట చూసుకోవడం కాదు, ప్రేమగా చూసుకోనికి.
నేను జాగ్రత్తగా చూసుకుంటా రాజు.
జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటే చాలు.
లేదులే, దగ్గరుండి జాగ్రత్తగా చూసుకొని నువ్వు ఫుడ్ తిన్నాక నువ్వు పడుకున్నాక డోర్ దగ్గరకేసి వెళ్తాలే, సరేనా?
రే ఈరోజు ఏదో ప్లాన్ వేసింది అయితే
దేనికి ప్లాన్ వేసాను దుర్మార్గుడు?
మచ్చా నువ్వు నన్ను ఏదో పంపించాకరా.
యాడికి పంపిస్తా, పైకి పంపిస్తారని డౌట్గా ఉందా ఏంటి?
ఏం బొచ్చో నా దగ్గర అసలు ఆస్తి దండిగా ఉంది.
అది ఒకప్పుడు అండి. లేదు రాజు, డబ్బులు ఎప్పుడు చూడని వాళ్ళకి, ఆస్తులు చూడని వాళ్ళకి ఆస్తులు చూస్తే ఏమన్నా థాట్స్ రావచ్చేమో. నేను ఫస్ట్ నుంచి అయ్యే చూసా కాబట్టి నాకేం థాట్స్ అనిపించవు, మేబీ రావు కూడా.
నిజమేనండి, 7 రూపాయల నూడిల్స్ ఉన్నప్పుడు వీళ్ళు ఆయన 10,000 ఇచ్చాడంట దీనికి.
గోబీ మంచూరియా 7 రూపాయలు తెలుసా?
అంటే ఆ టైంలోనే ఇది వేలు వేలు పెట్టుకొని తిరిగిందంట.
నాకేం చేయాలో అర్థమయ్యేది కాదు, అన్నీ దాచిపెట్టి మా అమ్మకే ఇచ్చేదాన్ని.
అందుకోసం దీనికి ఇచ్చేటోళ్ళు డబ్బులు, ఎట్లా మళ్ళీ మనకి ఇస్తుంది కదా అని దాని సాటిస్ఫాక్షన్ కోసం.
ఏమో ఇది కూడా పాయింట్ అనుకుంటా. దుష్ట మానవా, నువ్వు మరీ ఇంత దుర్మార్గుడు అని నేనైతే అనుకోలేదు.
ఏమన్నాడు
లేదండి, ఆ రోజు ఆఫ్టర్నూన్ నాకు కాల్ చేశాడు. నేను ఆ రోజు ఏంటంటే తలకాయ కూర చేశా. తలకాయ కూర చేసుకొచ్చి ఆఫ్టర్నూన్ ఇచ్చాను, 11కి అట్లా ఇచ్చాను. తినే
నిజంగా ఇది చేసిన తలకాయ కూర తినే నాకు అది ఫుడ్ పాయిజన్ అయిందండి.
చెప్పేది ఏంటి రాజు నువ్వు? సో ఆ రోజు ఆఫ్టర్నూన్ 11 అట్లా తలకాయ కూర తీసుకొచ్చి ఇచ్చానండి.
అది నేను తిని ఫుడ్ పాయిజన్ అయింది.
అయ్యో కాదు, నాకు 3కి అట్లా కాల్ చేశాడు, లడ్డు నాకు వామిటింగ్స్ అవుతున్నాయి అంటే నాకు అర్థం కాలే. అదే తలకాయ కూర మా నాన్న తిన్నాడు, నేను తిన్నా. మా నాన్న ఇంకా పేషెంట్, 62 ఏళ్ళు, ఆయనకేం కాలేదు, ఈ అబ్బాయికి ఎందుకు ఇట్లా అయ్యింది అనుకుని తెగ బాధేసింది. హాస్పిటల్కి తీసుకెళ్ళాను, నాన్ స్టాప్గా వాగి సతాయించి తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టా. వదిలిపెట్టిన తర్వాత ఇంకా ఫుడ్ అయి చేసి ఇచ్చా, జ్యూసులు చేసి ఇచ్చా, ఇంటికి వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే మార్నింగు తగ్గలేదనమాట. తగ్గకుండా ఇంకొంచెం నీరసం అయిపోయాడు. నేను మళ్ళీ ఇంక ఈయన హాస్పిటల్కి రాలేను అన్నాడని నేనే హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చా.
లడ్డు ఇప్పుడు కూడా తగ్గలే లడ్డు, నాకు ఇంకా నీరసంగానే ఉంది.
తర్వాత చెప్తున్నాడు, రారాజు హాస్పిటల్కి ఇట్లా అయితే సీరియస్ అవుతుందంటే ఏం కాదు లడ్డు చాలా మంచిది హెల్త్కి అన్నాడు. ఎందుకు రాజు హెల్త్కి మంచిది అంటే ఆముదం తిన్నా లడ్డు భలే ఉంది టేస్ట్ అంట అన్నాడండి.
సీడ్ తీద్దామని దంచాను, దంచితే కొన్ని కొన్ని సీడు పక్కలు పగిలిపోయినాయి. అయినా ఇంకా వృధా చేయడం ఎందుకని అట్లా నోట్లో.
ఫుడ్ పాయిజన్ అయితే మీ అమ్మమ్మ వచ్చి ఏం పెట్టావమ్మా పిల్లాడికి అనింది. మీ తమ్ముడుండి ఏంది ఇట్లా చేస్తున్నావు లడ్డు అన్నాడు. తీరా చూస్తే ఈడ ఆముదం తినాలని కూల్గా చెప్తున్నాడు. తర్వాత వాళ్ళందరికీ నేను పోయి బండేసుకొని పోయి మరీ చెప్పొచ్చా.
సర్లే, మొత్తానికి 2 days 3 days బాగా ఇబ్బంది పడ్డామండి. అండ్ మోరోవర్ ఏంటంటే చాలా పాపం పార్సిల్స్ ఉన్నాయి లడ్డువి, నాకు ఓపిక లేదు కొన్ని తీసుకొచ్చి చేయనీకి, మరి పంపించేస్తుంది అందరికీ.
అవును
నాకు అస్సలు ఓపిక లేదు లేనికి, పిల్లల్ని చూసుకునికి.
రాజుకి ఓపిక లేదు. రాజుకి మంచిగా ఆ రోజు నైట్ కడ్ రైస్ చేశాను.
2 days ఉన్నాను హాస్పిటల్లో, 2 days పట్టింది. ఫస్ట్ డే సరదాగా వచ్చి ఒక ఇంజక్షన్ తీసుకొచ్చాము, నెక్స్ట్ డే బాటిల్ పెట్టాల్సి వచ్చింది.
అవును
అంటే అది ఏంటి సెలైన్ పెట్టారు నెక్స్ట్ డే.
సెలైన్ పెట్టాల్సి వచ్చింది. అండ్ మోరోవర్ రాజుకి కొంచెం కర్డ్ రైస్ చేసి జ్యూసులు, ఎన్ని జ్యూసులు తాపా రాజు?
ఒరే ఒప్పుకుంటాం రాద్దో, ఇదేనండి నన్ను బాగా చూసుకుంది, ఇంకా పొగడండి కొంచెం, దానికి
లేదు నేను వీడియో తీస్తే ఆ వీడియో డిలీట్ చేశాడు తెలుసా. నేను మంచిగా కర్డ్ రైస్ చేసి కరేపాకేసి కర్డ్ రైస్ చేసి నెక్స్ట్ రోజు టమాటా చారు చేసి,
క్రెడిట్ ఇచ్చాంలే లడ్డు. నీకు చెప్తున్నాను కదా, నన్ను ఒక మంచి ఆంటీని చూసి సెట్ చేసినావంటే ఆమె చూసుకుంటుంది కదా నన్ను.
లేదు నేను నీకు మంచిగా అన్ని రోజులు 2 రోజులు అన్ని వంట చేసి పెట్టి జ్యూసులు, నా జీవితంలో బాగాలేని మా నాన్నకు కూడా అన్ని జ్యూసులు చేసి ఇలా నీకు అన్ని జ్యూసులు, యాపిల్ జ్యూసు, ఆరెంజ్ జ్యూసు, రోజుకు 4-5 రకాల జ్యూసులు చేసి ఇచ్చి ప్యూర్గా అంటే ఏమంటారు షుగరు ఐస్ మిక్స్ చేయకుండా ప్యూర్ జ్యూస్ తీసి ఇస్తే మంచిగా దొబ్బి తాగి వీడియోస్ డిలీట్ చేసి కూర్చున్నాడు చూడండి. ఇప్పుడు నేను చేశాను అన్న దానికి ప్రూఫ్ ఏంటి?
సరే సర్లే నేను చెప్తలే లడ్డు, చేసింది అబ్బాయి ఇవన్నీ చేసింది, లడ్డుని పొగడండి కింద కామెంట్ సెక్షన్లో, బాగా కష్టపడ్డావు లడ్డు అని. ఎందుకంటే దానికి క్రెడిట్ కావాలి దానికి, లేకపోతే వెనక తట్టుకోలేదు.
లేదు నేను అంత కష్టపడి చేస్తాను, నువ్వేం వీడియో డిలీట్ చేసావు, నాకు బాధగా ఉంది.
సరే బాగా చూసుకుంది లడ్డు, నీ వీడియోలో చెప్తాను సరేనా. ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. కొన్ని చాలామంది ఆర్డర్స్ పెట్టారు, ఈరోజు రేపు పంపించేస్తుంటాను.